నిస్సహాయ వృద్ధునకు కృత్రిమ అవయవం అందచేత. జిల్లా కలెక్టర్ సూచనల మేరకు కృత్రిమ అవయవ శిబిరాన్ని నిర్వహిస్తాము. Red Cross chairman P Jaganmohan Rao. Srikakulam జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నిస్సహాయ నిరుపేదలకు కృత్రిమ అవయవం ఎవరికి అవసరమున్నా ఉచితంగా అందజేస్తామని అరసవెల్లికి చెందిన లయన్ కల్లేపల్లి ఉషారాణి బుధవారం అన్నారు. అరసవెల్లికి చెందిన పట్టా సత్యం అనే నిరుపేద వయోవృద్ధునికి కృత్రిమ అవయవం రెడ్ క్రాస్ కా- చైర్మన్ పి జగన్మోహన్ రావు చేతుల మీదుగా స్థానిక పిఎన్ కాలనీలో గల వినాయక దేవాలయంలో అందించి మాట్లాడుతూ, నిస్సహాయ నిరుపేదలకు ఈరోజు కృత్రిమ అవయవాన్ని అందించడం సంతోషకరమని, కల్లేపల్లి ఉషారాణి చొరవతో ఈ మహోత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం హర్షణీయమన్నారు.
నమస్కారం. నా పేరు కల్లేపల్లి ఉషారాణి. నాకు గ- గత ఫిఫ్టీన్ ఇయర్స్గా నాకు గురుదేవ్ చారిటబుల్ వాళ్ళు నాకు వాళ్ళతో నాకు అనుబంధం ఉంది. నేను ఒక దివ్యాంగురాలను అయినప్పటికీ కూడా నేను వాళ్ళ దగ్గర క్యాలిపర్ తీసుకుంటుండేదాన్ని. తీసుకుంటున్నప్పటికీ కూడా నేను నాకు ఎప్పుడూ అనిపించేది, వీళ్ళకి నాలాగా ఉండే వాళ్ళందరికీ కూడా నేను హెల్ప్ చేయాలని చెప్పేసి. ఆ ఆ సందర్భంగా అనమాట నేను ఆలోచించుకొని నాకు గత ఒక ఫైవ్ ఇయర్స్గా కూడా నాకు గురుదేవ్ చారిటబుల్ వాళ్ళు సహకరించడం వలన నేను లాస్ట్ టూ ఇయర్స్ కూడా నేను డిజబిలిటీ వాళ్ళకి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్కి నేను ఉచితంగా అనమాట కృత్రిమ అవయవాలు ఇప్పించడం జరిగింది. కానీ నేను ఇంకా అక్కడితో ఆగకుండా ఎప్పటికప్పుడు ఎవరికి కావాలన్నా కూడా నేను గురుదేవ్ చారిటబుల్ ట్రస్ట్కి తీసుకొని వెళ్ళి ఉచితంగా నా వెహికల్తో నేను తీసుకొని వెళ్ళి వాళ్ళకి మెజర్మెంట్స్ ఇప్పించి తీసుకొచ్చి వాళ్ళు మళ్ళీ ఆ, కృత్రిమ అవయవాలు ఇచ్చేటప్పుడు కూడా మళ్ళీ వెళ్ళి తీసుకొని వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఎక్కడ ఎవరు ప్లేసుల్లో వాళ్ళకి డ్రాప్ చేసి నేను వాళ్ళకి సహకరిస్తున్నాను. అయితే వాళ్ళందరికీ కూడా నేను ఇదంతా చెయ్యడం గొప్పతనం కాదు అని నేను అనుకుంటున్నాను. వాళ్ళ కృత్రిమ అవయవాలు తీసుకున్నటువంటి వాళ్ళ వ్యక్తులందరూ కూడా సంతోషంగా వెళ్తుంటే నేను చూసి చాలా ఆనందపడుతున్నాను. అది నాకు గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటున్నాను. ఉమ్, నేను పెద్దగా మాట్లాడను.
నమస్కారం.
ఈ దినం మన Srikakulam Indian Red Cross Society ఆధ్వర్యంలో ఏం పేరు సత్యం గారికి గురుదేవ్ చారిటబుల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పూర్తిగా కాళ్ళు పూర్తిగా పోయినందున కల్లేపల్లి ఉషారాణి మేడం గారు ఒక కాలుని దగ్గరుండి స్క్రీనింగ్ చేయించి పట్టుకెళ్ళి మళ్ళీ కాలును కూడా ఇవాళ అమర్చి చేయించారు. వారికి ధన్యవాదాలు రెడ్ క్రాస్ ద్వారా అర్పిస్తున్నాను. ఈమె ఇంతకుముందు కూడా చాలామందికి తను స్వయంగా ఇలాంటి వ్యక్తులు పేదవారికి చారిటబుల్ తన తాలూకా ఓరియంటేషన్ ద్వారా తమ తాలూకా వాళ్ళకి ఇలాంటి చాలా పది మంది చేశారా, పది మందికి సుమారు ఆమె ఇలాంటి వారికి హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఇవాళ ఆర్టిఫిషియల్ లింబ్స్, ఆర్టిఫిషియల్ హ్యాండ్స్, ఇలాగ ఆర్టిఫిషియల్ వే ఎన్నో ear machines, ఇవన్నీ వాకర్స్, Try cycles అవన్నీ ఇస్తున్నారు.
Ear machines, walkers, tricycle.
వారికి వారి కుటుంబానికి ధన్యవాదాలు అర్పిస్తున్నాను. అయితే నేను ఇప్పుడు ఒక ఒక విషయం కోరాను ఆమెకు, ఉషారాణి గారికి. శ్రీకాకుళం జిల్లాలో చాలామంది కాళ్ళు చేతులు విరిగిపోయిన వాళ్ళు ఉన్నారు. కొందరు రాలేక వాళ్ళు, కొందరు వృద్ధాప్యంలో, కొందరేమో తెలియక చాలామంది ఉన్నారు. వారికి ముందుగా స్క్రీనింగ్ చేయడానికి మా తాలూకా ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా ఈఆర్ఓస్ని పంపించి ఏడీ గారి సహాయంతో, మా జిల్లా కలెక్టర్ గారు తాలూకా ప్రోత్సాహంతో తప్పకుండా ఇస్తే ఎంతమంది వరకు అయితేనే సరే ఒక క్యాంపుని మా జిల్లా కలెక్టర్ గారి తాలూకా ఆమోదంతో తప్పకుండా చేయిస్తానని ఆమె ముందుకు రావడం చాలా శోచనీయం. ఇలాంటి వ్యక్తులు మనకి తారసపడి ఇలాంటి పేదవారికి సహాయ సహకారాలు అందించి వాళ్ళ అట్లీస్ట్ వాళ్ళ తాలూకా పనులు వాళ్ళు చేసుకోవడానికి సహాయపడే వ్యక్తులకి నిజంగా జోహార్లు అర్పిస్తున్నాం. అయితే మనం చేసేది ఏంటంటే మన శ్రీకాకుళం జిల్లాలో మన వాళ్ళు ఇలాంటి ఆర్టిఫిషియల్ లింబ్స్ కావాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది చాలా సహాయ సహాయాలు చేశారు. గురుదేవ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా సుమారు ఏటి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చాలామందికి సహాయం చేశాము. సుమారు అంతకుముందు మనం రాజస్థాన్ వాళ్ళతో ఎనిమిది వందల ఎనభై ఆరు మందికి ఆర్టిఫిషియల్ లిమ్స్ క్యాంపు స్టేడియంలో పెట్టి చాలా పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ గారి తాలూకు సహాయంతో చేయడం జరిగింది. అయితే నేను ఇవాళ ఆమెకు కోరాను, తప్పకుండా ఉషారాణి గారు నేను మీకు సహాయం చేస్తాను, ఇలాంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారో మొత్తం టోటల్గా చేసిన తర్వాత మనం స్క్రీనింగ్ చేసిన తర్వాత వారిని కూడా పిలిపించి స్క్రీనింగ్ మనం ఈ ఆలయంలో మనం పెడదాము, జిల్లా కలెక్టర్ గారిని పిలిచి వారితో ఆర్టిఫిషియల్ లింబ్స్ క్యాంప్ని ఉచితంగా వాళ్ళకి అమర్చి ఇద్దామని వారు అన్నారు. తప్పకుండా వారికి వారి కుటుంబానికి మరొక్కసారి ధన్యవాదాలు అర్పిస్తూ శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడెక్కడ ఉన్నారో వారందరికీ ఇండియన్ రెడ్ క్రాస్ వారికి తెలియజేస్తే తప్పకుండా వాళ్ళకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ లింబ్స్ని అమర్చడానికి ముందుకు వస్తామని తెలియజేస్తూ ఉన్నాను.